అన్న నమస్తే నమస్తే అండి మీ పేరు నా పేరు నరేందర్ అండి ఈసారి జూబిలిస్ ఎలక్షన్లో ఏ పార్టీ వస్తే మీ ప్రాంతానికి అభివృద్ధి చెందుతుందని మీరు అనుకుంటున్నారు సునీత మేడం గారు వస్తే చాలా మాకు చాలా హెల్ప్ చేశారు ఇంతకుముందు కూడా డబుల్ బెడ్రూమ్ కూడా వచ్చింది మాకు చాలా మంచి బెనిఫిట్స్ వచ్చాయి మా బట్టు గోపీనాథ్ గారు అవునండి కాంగ్రెస్ గవర్నమెంట్ రన్నింగ్లో ఉంది కదా మీకేం రాలేదా ఇప్పుడు దాకా అయితే మాకు ఏం చేయలేదండి అంటే సూపర్ సిక్స్ పథకాలను పెట్టారు కదా దాంట్లో ఏది కూడా మాకు అప్రీపేట్ కాలేదు మీ ఏరియాలో మేజర్గా ఏ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి ఇక్కడ వచ్చేసి ఇప్పుడు కొత్తగా కరెంటుది ప్రాబ్లం వస్తుంది వాటర్ కూడా అప్పుడు రెగ్యులర్గా వచ్చేది పవర్ రెగ్యులర్గా ఉండేది ఇప్పుడు అప్పుడప్పుడు కొద్దిగా స్టాప్ అవుతుంది అదే కొద్దిగా ప్రాబ్లం ఉంది ఇంకా ఇప్పుడు కాంగ్రెస్ తరఫున నవీన్ యాదవ్ గారు నిలబడుతున్నారు కదా సో నవీన్ యాదవ్ అంటే లోకల్ వ్యక్తి కదా సో గెలిచేదానికి అవకాశాలు ఏమైనా ఉన్నాయా లోకల్ వ్యక్తి అంటే అది కూడా ఓకే కానీ మేడం ఉన్నంత ఇప్పుడు టీఆర్ఎస్ వరకు అయితే అవకాశం అయితే లేదండి అంటే లాస్ట్ టైం మొత్తం ఓడిపోయారు కదా ఈసారి ఎలా గెలుస్తుంది అనుకుంటున్నారు డెఫినెట్గా గెలుస్తారండి డెఫినెట్గా ఎందుకంటే టిఆర్ఎస్ పది పది సంవత్సరాల నుంచి అందరికీ చాలామందికి హెల్ప్ చేశారు అందరికీ మంచి బెనిఫిట్స్ ఇచ్చారు సో దానివల్ల మేము రావాలని మళ్ళీ రావాలని మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం అంటే మీరు ఎలా అంటున్నారు సానుభూతి ఓట్లు పడతాయంటారా సానుభూతి కాకుండా కానీ టెన్ ఇయర్స్లో ఎంత అభివృద్ధి చెందింది మీకు కూడా తెలిసిందని సో దానివల్ల వస్తుంది ఆ మేడం సానుభూతి కూడా డిఫినెట్గా టీఆర్ఎస్ వస్తుంది మాగంటి సునీత గారికి రాజకీయ పరంగా ఎలాంటి అనుభవం లేదు కదా సో మీకు పనులు ఎలా జరుగుతాయి అనుకుంటున్నారు డెఫినెట్గా ఇప్పుడు సపోర్టర్ లేకుండా ఏది కాదండి ఇప్పుడు ఎవరైనా ఫస్ట్ స్టార్టింగ్ నుంచి రావాల్సిందే కదా సో డెఫినెట్గా ఫస్ట్ స్టార్టింగే ఇప్పుడు అన్ని అన్నీ బాగా చేస్తారని అనుకుంటున్నాను ఇంకా బాగా చేస్తారనుకుంటున్నాను నేను మీరు పార్టీని చూసి ఓటేస్తున్నారా లేదా వ్యక్తిని చూసి ఓటేస్తారా పార్టీను వ్యక్తిని కూడా ఇద్దరిని చూసి ఓటేస్తున్నారు మీకు ఎన్ని ఓట్లు ఉన్నాయన్న మాకు వచ్చేసి ప్రెజెంట్గా ఇప్పుడు మూడు ఉన్నాయండి మా ఇంట్లో మా మదర్కి కూడా ఉంది అది హెల్త్ బాగాలేదు తనకి నాలుగు ఓట్లు టోటల్గా థ్యాంక్స్ అన్న థ్యాంక్ యూ అండి పెద్దమ్మ నమస్తే ఈసారి ఎలక్షన్లో ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు కేసీఆర్ ఎందుకమ్మా ఆయన మంచిగా చేశాడు ఆయనకే చేస్తాం ఏమి ఈయనకి వెయ్యాలని ఏమైనా ఉందా అంత బట్టే బాజీ పాడుకోక కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేయట్లేదు ఏం చేయటం లేదు కానీ తీసేస్తున్నాడు రాత్రి పూట దోమలకి మందులు పంపుతలేడు ఏం లేదు ఎందుకు వాడిని వేయాలా కేసీఆర్కి వేస్తాం ఎవరు చెప్తే వినాం మీకు పెన్షన్ ఎంత వస్తుందా నా పెన్షన్ లేదు నా గవర్నమెంట్ పెన్షన్ అది మేము మా ఆయన గవర్నమెంట్ జాబ్ చేశారు ఈసారి నవీనాథవ్ గారు కూడా నిలబడుతున్నారు కదా కాంగ్రెస్ తరపున నవీనాథవ్ గారు గెలిస్తే ఏమైనా జరిగే పనులు జరిగేదానికి అవకాశాలు ఉన్నాయి లేదు మాకు తెలిసిన ఆయన కానీ మేము వెయ్యాం కాంగ్రెస్కి వేస్తారా ఎవరు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయమ్మా అంటే సునీత గారు గెలుస్తారా లేదంటే నవీన్ యాదవ్ గారు గెలుస్తారా సునీత సునీత గారు గెలుస్తారా ఆయన చనిపోయాడు కదా మేము భర్త అవును సానుభూతి ఎక్కువగా అవకాశం ఉందంటారా సానుభూతి ఏం లేదు ఆయన అన్ని పనులు బాగానే చేశాడు మేము ఆపరేషన్ అయితే డబ్బులు ఇచ్చాడు మాకే మేము ఆయనకే ఇస్తాం రే కేటీఆర్ వస్తే మీకు పనులను జరిగే దానికి ఎంతవరకు ఆయన చేస్తాడు ఇంకా తండ్రి చేసినాక కొడుకు తెయడా చేస్తాడు వాళ్ళకే ఇస్తాం మేము అంత నమ్మకంగా ఎలా చెప్తున్నారు అది మా ఇష్టం అది నమ్మకం అనే మాట ఏం లేదు మేము మా మా ఇష్టం ఆయనకే ఇస్తాము ఆయన కోమలో పోయి ఈ తెలంగాణ ఇది చేశాడు తెలుసా మీ ప్రాంతంలో ఎక్కువగా ఏ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి మాకేం లేవు ఇప్పుడు ఈ డేనిజే నాకు ఈ బావిలో నీళ్ళు పోతున్నాయి బావిలో నీళ్ళు పోతున్నాయి ఆ డేనేజ్ అది ఆ డేనిజ్ కొంచెం పక్కకి తీసి అది శుభ్రంగా చేపిస్తే మంచిగా ఉంటుంది నాకు అదొకటే ఇంకేం లేవు ప్రాబ్లం ఏం లేవు మీకు ఎన్ని ఓట్లు ఉన్నాయి మొత్తం మీ ప్రాముఖ్యలో ఇంకా ఎన్ని ఉన్నాయంటే మస్తుగానే ఉన్నాయి చెప్పడానికి ఏమన్నా అందరూ ఆయనకేస్తారు కేసీఆర్కే కేసీఆర్కే

నమస్తే అండి ఈసారి కేసీఆర్ కావాలండి ఎందుకంటే ఎంతకంట మించింది ఏమీ లేదు కాబోతుంది మొన్న కాంగ్రెస్ కోది ఏదోదో చెప్పారు ఇంతవరకు నాకు ప్రిస్ట్రింగ్స్టులు రాలా నాకు అరవై ఒక సంవత్సరం నాకు ఇంతవరకు వాడి ఇవి దాంట్లో దిగి దీంట్లో దిగి అంత గమ్మత్ చేశారు అది నేను ఉండేది ఇక్కడే ఇదే లొకేషన్లో ఉండేది మనకు అవసరం అది మళ్ళీ కేసీఆర్ కావాలి అది ఎందుకంటే అప్పుడైతే ఇస్తానని చెప్పన్నారు ఇంతవరకు పక్క పెన్షన్షన్ ఏమీ లేదు అంతా మాయ ఆ జెండా పట్టుకుని ఈ జెండా పట్టుకొని ఇమ్ము చేసి చాలా బేజారు చేస్తారు రాజు మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత వాళ్ళు మిస్సెస్ నిలబడతారు కదా రావాలండి ఏమి లేదు కదా ఏదో ఏమి వాళ్ళు ఏమి లేదండి ఖచ్చితంగా ఆమె రావాలి అదే నా కోరిక వాళ్ళు వస్తే పనులు జరుగుతాయా జరుగుతాయండి అంత కన్ఫామ్ ఎలా చెప్తున్నారు ఏంటంటే గోపీనాథ్ ఒకప్పుడు ఇక్కడ బిల్డింగ్లు ఉన్నాయి దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాల బిల్డింగ్లు ఉన్నాయి అన్ని మూవ్ చేసి ఎవరు కాళ్ళకి ఎలా ఇచ్చారు ఏదే మొత్తం అంతా గోబీదాళ్ళు గీబు దాళ్ళు మొత్తం అంతా టమాప్ చేస్తారు అదంతా ఎవరి గుడిసో వాడికి ఇచ్చాడు అది గోపీనాథ్ అదే మెదేస్ట్ ఉంది ఇక్కడ మీ ప్రాంతంలో మేజర్గా ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి మీ ఏరియాలో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి ఆ ప్రాబ్లమ్స్ ఏముందండి కాకపోతే అది మాకు మరి రోడ్లు గీట్లు మొత్తం చాలా అటు ముర్రెల గిర్రెలు అన్నీ బేజర్ అయిపోయినాయి అవి కూడా చేయాలని చెప్పని మూవ్ చేస్తున్నాం అది కాంగ్రెస్ గవర్నమెంట్లో ప్రజల కోసమే పాలన అని చెప్పి ఒక పెట్టారు కదా స్టార్టింగ్లో మీకు ఏదో అసలు నాకు కాంగ్రెస్ ప్రభుత్వం నాకు లేదండి ఎప్పుడొస్తే కేసీఆర్ అంతే అంత తప్ప ఎప్పుడు కాంగ్రెస్ ఎప్పుడు మేలా ఇప్పుడు కేసీఆర్ వస్తే అన్ని పనులు జరుగుతాయి అంత ఖచ్చితంగా మీరు ఎలా చెప్పగలుగుతున్నారు అదేనండి అదే మేము చెప్తున్నాం కదా ఎందుకంటే అది ఎవరండి కాంగ్రెస్ వస్తే అయితే మొత్తం ఎవరైనా లైక్ చేశాడా ఏమి అయితే ఏదో ఇప్పుడు అదే ఏ బంగారం ఇస్తా అని చెప్పి అన్నాడు ఒకప్పుడు ఎవరికి ఇచ్చాయండి ఎలక్షన్లో ముందు మొత్తం ఆడపిల్లలకి బంగారం గారు ఇస్తా చెప్పి అన్నారు అది ఇంతవరకు ఏమీ లేదు అలా కాంపిటీషన్ ఈసారి ఎలక్షన్లో మీరు పార్టీని చూసి ఓటేస్తారా చూసి ఓటేస్తారా లేదండి పార్టీని చూసే నేను ఓటేస్తా ఎందుకంటే మాకు ఎవరు మాకు పద్ధతిగా ఉండేది ఇప్పుడు కేసాలు దిగారండి ఒక వ్యక్తి అది పార్టీ పోయింది మళ్ళీ కామెంట్ దిగి మళ్ళీ జెండా మార్చి ఇమ్ముచ్చాడు అది ఏది మన బస్సులో చాలామంది ఉన్నారు అలా కాంపిటీషన్ అది పద్ధతి కదండి అది సో వాళ్ళు ఏమంటున్నారంటే మీరు డబ్బులు తీసుకుంటున్నారు కాబట్టి ఓటేసేదానికి మేము ఏమి పథకాలు చేయట్లేదు అని కొంతమంది నాయకులు అంటే ఒకప్పుడు వరదలు వస్త్రులు మన కేఎస్ఆర్ దాంట్లోని మొత్తం వరదలు విరదలు వచ్చాయి ఒకటికి ఇచ్చి ఒకటికి ఇవ్వలేదు అంటే చాలా మెనెన్ చేస్తారు ఏమని అడిగా అనుకో ఇవ్వలేదు అని చెప్పలేదు బిల్డింగ్ వాళ్ళకి ఇచ్చాడు ఎప్పుడు వరద పరిస్థితుల్లో ఒకప్పుడు